హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీకపురాణము ముప్పైవ అధ్యాయము. నైమిషారణ్యములో శౌనకాది మహామునులందరికీ కూడా సూత మహాముని తెలియజేసినటువంటి విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను విని ఆనందించి వేణోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ కూడా సంశయములు తీరనందున సూతుణ్ణి గాంచి, ఓ మునితిలక, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గములకు వశులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరాన్ని నుండి తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా తరించు ఉపాయం ఏదైనా కలదా? ధర్మములన్నిటిలో కూడా మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలో కూడా ముక్తినసు ఉత్తమ ఉత్తమ దైవం ఎవరు? మానవ మానవునకు ఆచరి ఆవరించి ఉన్నటువంటి అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలాన్నిచ్చు కార్యము ఏది? ప్రతి క్షణము కూడా మృత్యువు వెంటాడుచూ ఉన్నటువంటి మానవులకు సులభమగు మోక్షము పొందగల ఉపాయమేది? హరినామ స్మరణ సర్వదా చేయుచున్నటువంటి మాకు ఈ సంశయములతో ఉన్నాము గాన దానిని వివరించి తెలియజేయండి అని శౌనకాది మహామునులు కోరాడు. అందుడు అంత సూతుడు ఆ ప్రశ్నలు ఆలకించి, ఓ మునికుమారులారా, మీకు కలిగినటువంటి సమయములు లోకానికి సంశయములు లోకానికి ఉపకారమైనవి, అందరూ తెలుసుకోవలసినవి. కలియుగమందలి కలియుగమందలి మందబుద్ధులకు మానవులు క్షణిక సుఖముతో నిండినటువంటి సంసార సాగరమునకు దాటుటకు మీరు అడిగినటువంటి ప్రశ్నే వారందరికీ కూడా మోక్ష సాధనము కాగలదు. మీరు క్రతువులు చేసి దక్షిణలిచ్చి అనేకులను ఆనందపరుచుతూ ఉన్నారు. మీరు లోకోపకారులు. సజ్జనుని హితవచనములు, పుణ్యక్షేత్రముల ముందు తీర్థస్నానములు చేసినటువంటి ఫలము, అనేక యజ్ఞ యాగాది క్రతువులు నచ్చినటువంటి పుణ్యము, దాన ధర్మములు చేసినటువంటి ఫలము కూడా చేకూరును. కార్తీక మాస వ్రతము శ్రీమన్నారాయణకి ప్రీతికరమైనటువంటి వ్రతము. ఇది అన్ని వ్రతములలో కంటే ఘనమైనది. శ్రీహరి వర్ణించి ఉన్నాడు. ఆ వ్రతమ మహిమ వర్ణించడకు నా శక్తి చాలదు. అంతే కాదు, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవునికి కూడా శక్యము కానిది. అయినను సూక్ష్మముగా వివరించదము. కార్తీక మాసమందు ఆచరించవలసిన కర్మాలు కర్మములు చెబుతూ ఉన్నాను. కార్తీక మాసమున సూర్య భగవానుడు తులారాశి యందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పక నదీ స్నానాన్ని చేయాలి. బ్రాహ్మణులకు తన శక్తి కొలది దానాన్ని చేయాలి. దేవాలయాలకు వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకున్న దానిలో ఏ కొంచెమైనాను కూడా దీపదానము చేయాలి. ఆ నెల రోజులు కూడా విధవ వండినటువంటి పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణువాలయమున గాని శివాలయమున గాని ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిరోజు కూడా సాయంకాలమున పురాణ పఠనం చేయవలెను. ఆ విధంగా కార్తీక మాసమంతా కూడా ఎవరు నిష్ఠతో ఆచరించారో అట్టువారు సకల పాపముల నుండి విముక్తులై సర్వ సుఖములు అనుభవింతురు. సూర్యుడు తులారాశి అందు ఉన్నటువంటి నెల రోజులు కూడా ఈ విధంగా ఆచరించిన వారు జీవన్ముక్తులగుదురు. ఆ విధంగా ఆచరించడకు జాతి భేదముతో నిమిత్తము లేదు. ఏ జాతి వారైనా, స్త్రీలైనా, పురుషులైనా ఎవరైనా కూడా చేయవచ్చును. ఈ వ్రతం ఆచరించకుడు శక్తి లేకుండాచో లేక ఆచరించు వారులను చూచి ఎగతాళి చేసినా గాని, లేక ధన సహాయము చేయక అడ్డుపడిన వారులకు గాని ఇహమందు అనేక కష్టముల పాలయుటే గాక వారి జన్మాంతరందున నరకములో పడి యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేగాక అట్టివారు నూరు జన్మల చండాలాది హీన జన్మలెత్తుదురు. కార్తీక మాసమందు కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానమాచరించిన స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించిన వారికి ఇహమందు సర్వ సౌఖ్యములు అనుభవించుటే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలిగి వైకుంఠవాసులగుదురు. సంవత్సరంలో వచ్చేటువంటి అన్ని మాసములో కన్నా కూడా కార్తీక మాసము ఉత్తమోత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కాన కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారు అనుకున్నటువంటి సకల పాపములు హరించి మరుజన్మలేక వైకుంఠమును పొందగలరు. పుణ్యాత్మలకు మాత్రమే ఈ వ్రతము ఆచరించవలననేటి కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏవగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యాన్ని గ్రహించి ఎటువంటి పుణ్యకాలమందు చేజేతులా విడవకుండా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. అట్లు నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు గాని అయినను తన శక్తి కొలది వ్రతాన్ని ఆచరించి పురాణ శ్రవణాన్ని చేసి జాగారం ఉండి ఆ మరునాడు బ్రాహ్మణ భోజనమిడి నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కాగలదు. ఈ మాసమున ధాన్య ఫల హిరణ్య గృహ కన్యాదానములో నచ్చిన ఎన్నటికీ తరుగని మహాపుణ్యము లభించును. ఈ నెల రోజులు కూడా ధనవంతుడైనను భేదవాడైనను మరే మరెవరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణ కథలను వినుచు పుణ్యతీర్థములను సేవించుచు దాన ధర్మములు చేయుచు ఉండిన ఎడల అట్టి వారులకు పుణ్యలోకము కలుగును, వైకుంఠ ప్రాప్తి కలుగును. ఏతత్కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.